నేను మన టెర్రస్ పైన తీసుకొచ్చానండి కొంచెం పాలకూర, తోటకూర, అలానే దగ్గాకు తీసుకొచ్చాము. ఎందుకంటే దగ్గాకు మనం వాటర్లో వేసుకొని మరిగించుకొని తాగితే ఇప్పుడు ఈ రైనీ సీజన్లో చాలా మంచిది. అలానే ఫస్ట్గా దొండకాయలు వచ్చాయి, ఈసారి బెండకాయలు కూడా వచ్చాయి. షీరో మంచి హ్యాపీగా స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేసి ప్రశాంతంగా పడుకున్నాడు. పూజకు పూలు కోసుకుందామని పైకి వచ్చానండి. అన్నీ పైన మనకు టెర్రస్ పైన ఉంటాయి కదా అన్ని రకాల పూలు, డిసెంబర్ పూలు, శంకు పూలు, పోక పూలు, కొంచెం నందివర్ధనాలు ఇప్పుడు తగ్గాయి మనకు సమ్మర్ కాబట్టి. ఈ శివ పూజ పూలు కూడా తీసుకుంటున్నాము. అలా అని పైకి వచ్చాను. వెదర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. వర్షం పడి సన్నగా పడి మార్నింగ్ అవర్స్లో పడి బంద్ అయింది. మంచి చల్లగా అనిపించింది అండి ప్రశాంతంగా. ఈ పోక పూలు మాత్రం తోటకు అందం, అవి ఎనీ టైంలో చాలా బాగా వస్తాయి. మన గుత్తి వంకాయ చూడంగానే ఇంకా నాకు పూలతో పాటు చూసారా వర్షం పడి బంద్ అయ్యాక ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంత ఫ్రెష్గా మనకు బయట ఎక్కడ దొరుకుతుందండి. మన పెద్ద వంకాయ ఒకటి మిగిలినట్టుంది, అది పెద్దగా వచ్చింది చూసాను నేను, తీసుకున్నాను. అలానే మన చిన్న వంకాయలు, ఈ తెల్ల వంకాయలు కూడా ఇవి చాలా బాగా వస్తున్నాయి. ఈ చిన్న చెట్టుకే కానీ ఖాతా చాలా బాగుందండి. ఇవి కూడా తీసుకున్నాను. అన్ని రకాల వంకాయలు మనకైతే ఇప్పుడు గార్డెన్లో వంకాయలు ఇవైతే కామన్గా వస్తున్నాయి. ఒక టమాటా నార మాత్రం పెట్టుకోవాలి. ఇలా మన ఇంట్లో ఉంటే హ్యాపీగా ఒక రోజుకు సరిపడా కూరగాయలు ఈజీగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న సైజులో కానీ ఎక్కువ శాతం క్వాంటిటీ బాగా వస్తుంది ఈ విత్తనం. ఇలా హార్వెస్ట్ చేసుకున్నాను నేను. మందారం అయింది అనేసి పైకి వెళ్ళాను కానీ ఇంకా మందారం ఇప్పలేదండి. ఇలా బ్యూటిఫుల్గా మన ఇంట్లోనే పువ్వులు కూరగాయలు పండించుకుంటే ఆనందమే వేరు. ఇప్పుడు మళ్ళీ అమర్ లిల్లీ చాలా బాగా వస్తాయి ఈ సీజన్లో. అడీనియం ప్లాంట్స్ కూడా మన రెక్క అడీనియం వైట్ కలర్ అయిందండి, వైట్ అండ్ పింక్, అది కూడా తీసుకోవడం జరిగింది. సింటెక్స్, పాత సింటెక్స్లో అలానే దాన్ని మళ్ళీ చూపిస్తాను ఎన్ని వచ్చాయో. చెప్పాను కదా మా పాప వీడియో తీయకుండానే తెంచేసుకుంది. ఇక్కడ ఒకటి పెద్దగా ఉంది చూడండి, బాగుందండి ఈ చెట్టు. ఇలా చాలా వచ్చాయి. ఇక్కడ ఒక రెండు కాయలు, కొంచెం టైం పడుతుంది మనకు కాత రావడం లేదండి. దీనికి మట్టి శాతం తక్కువగా ఉంది వీటిలో.
ఇవన్నీ ఒకేసారి చెట్టు పైన వండాలనేసి ఉన్నాం మేమైతే. అది కూడా అలానే పెట్టాను. ఇలా దీనికి దొండపాదు ఇలా ఏదో మనం కంపోస్ట్లో వేస్తాం కదా, దానికే చుట్టుకుపోయిందండి, అల్లుకుపోయింది మొత్తం దొండపాదు కూడా ఆల్మోస్ట్. దాన్ని కూడా కొంచెం ఇలా పాదులకు ఇలాంటి చెట్లు ఉంటే బాగుంటుంది మేబీ. మనకైతే దానిమ్మలు చాలా ఉన్నాయి, ఇవన్నీ ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇక్కడ చూడండి కంపోస్ట్లో శంకు పూలు తీగ రెండు వచ్చాయి ఫ్లవర్లో పెట్టాను, పెట్టలేదు అసలు. మేబీ దీంట్లో విత్తనం పడైందండి. దీంట్లో ఆల్రెడీ మందారం పెట్టాను, అది 4-5 పూలు పూసింది, మళ్ళీ ఎండిపోయింది, అంతా కట్ చేశాను నేను. దాంట్లో వంకాయ చూడండి, పొడుగు వంకాయ ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉంది కదా, సూపర్. ఇంత ఫ్రెష్గా మనకి ఎక్కడ దొరుకుతుంది. మళ్ళీ ఇక్కడ పూత స్టార్ట్ అయింది మనకి చూడండి. ఆల్రెడీ మనం మొన్ననే అయిపోయాయి మన హార్వెస్ట్ వంకాయలు. గార్డెన్లోకి వస్తే ఇది హార్వెస్ట్ చేసుకుందామండి. యా వంకాయ ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆల్రెడీ 2-3 డేస్ అయితే వచ్చేస్తాయి అవి. అలానే ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇది పొడుగైంది, తీసేసుకుందాం, ఇది ముదిరిపోతుంది మళ్ళీ. ఇదంతా పూత. ఇక్కడ కూడా ఇదిగోండి చూసారా, వైట్ వంకాయ. ఇది పాత చెట్టు కొమ్మ అండి, దానికి సిమెంట్ వేసి అలా పెట్టుకున్నాను. ఇలా చూడండి, వీటికి పెయింట్ కూడా వేసాను, పోయింది అంతా. ఇలా నేను హ్యాంగింగ్ కోసం అన్నట్టు ఇలా చిన్న చిన్నవి హ్యాంగ్ చేశాను. కూడా చేయొచ్చు కానీ అది వెయిట్కి పడిపోతుంది అనేసి ఇలా పెట్టుకున్నాను. బ్యూటిఫుల్ కదా. ఇవి వేరే వాళ్ళు ఎవరో చెప్పారంటే నేను ఏంటి ఇలాంటివి వచ్చాయనుకున్నాను. ఇది మన సీడ్స్లో వచ్చినట్టుంది. ఇవి ఖర్జూరాలు అంటండి, సేమ్ టెంకాయ చెట్టులాగా ఉంది, బాగుంది మందంగా, ఇలాగ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మరి ఎలా వస్తుందో మనకు మాత్రం తెలియదు. ఇది వేరే దాంట్లో కూడా పెట్టి దీంట్లో పెట్టాను, ఈ పాట్లో పెట్టాను. చూద్దాం ఏం ఖర్జూరాలు వస్తాయి మనకు. పుండుకూర హార్వెస్ట్ చేసుకుందాం పప్పులకు.
మనం చాలాసార్లు నుంచి పుండుకూరను హార్వెస్ట్ చేసుకుంటూనే ఉన్నాం. వీక్లీ వన్స్ కంపల్సరీ ఏదో ఒక పార్ట్లో వస్తుందండి. ఒకసారి పచ్చడికి, ఒకసారి పప్పులోకి. ఇది కొత్తగా వేసింది, ఇది కూడా తెంచుకున్నాను నేను.
కొత్తగా వేసిందండి. కొంచెం తీసుకుందాం, లేతగా ఉంటుంది ఇది ఫ్రెష్గా.
ఇలా అన్నీ హార్వెస్ట్ చేసుకున్నానండి. పుండికూర, వంకాయలు, అలానే పూజకు పువ్వులు తీసుకొని ఇంకా కిందికి వెళ్ళిపోయాను. అలా మంచిగా మన ఇంట్లోనే మనం హ్యాపీగా ఎన్నిసార్లు అయినా హార్వెస్ట్ చేసుకోవచ్చు. మొక్కలు పెంచుకోవడం మన వంతు బాధ్యత అనుకొని పెంచాలి. ఇది ఒక మన వాటర్ పోసి పెట్టేదానండి తాంబేల్లో. అయితే ఇది మనకు నిన్న మొన్న వాటర్ పోసి పెట్టే బదులు ఫ్లవర్ వచ్చినాయి. చూస్తే చిన్న పాట్, అది వేస్ట్ డబ్బానే, దాంట్లో ఇలా మొక్క పెట్టి పెట్టాను. దానికి ఫ్లవర్స్ వచ్చాయని ఇలా పైన పెట్టేశాను. చాలా బ్యూటిఫుల్ అనిపించింది. అంటే ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏవైనా చేసుకోవచ్చు. చిన్న పాట్లో కూడా మొక్కను పెంచుకోవచ్చు హ్యాపీగా. మన కంటికి అందంగా అనిపిస్తుంది, మంచిగా చూడడానికి కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇలా అన్నీ కిందికి తీసుకొచ్చాక పుండి కూర అన్నీ ఒక చాటలో వేసేసానండి. ఇంకా పూజ చేసుకుందామనేసి వెదర్ చూడంగానే మంచిగా అనిపించి ఇంకా హార్వెస్ట్ కూడా చేసుకున్నాను. ఆ రోజు కూడా సరిపడా మనకు కూరగాయలు తీసుకోవడం జరిగింది. చూడండి, వంకాయలు అయితే మొన్ననే ఒక 1 వీక్ క్రితమే హార్వెస్ట్ చేసుకుని మళ్ళీ ఇన్ని వచ్చాయి. ఇదండి ఇవాళ నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మన ఇంట్లోనే చెట్లు పెంచడం మన వంతు బాధ్యతగా తీసుకోవాలండి ప్రతి ఒక్కరు. అంటే చాలామంది ఏమంటారంటే ఏమేం పెద్ద ఫ్యామిలీ మాకేం సరిపోతాయి అంటారు. కానీ మనం కొన్ని కొన్ని అయినా అట్లీస్ట్ ఆకుకూరలు, వంకాయలు ఎప్పుడో పెట్టిన వంకాయలు ఇంకా వస్తూనే ఉంటాయి. మరీ మరీ అని కాదు, మన ఇంట్లోనే మనం హ్యాపీగా పెంచుకోవచ్చు అనేసి మా ఉద్దేశం. మీరు కూడా మొక్కలు పెంచుకొని హ్యాపీగా మీ ఇంట్లోనే ఒక వారంలో ఒక రోజన్నా హ్యాపీగా మన ఇంటి పంటను మనం తినాలని ఇలా చెప్తున్నాము. ఓకే అండి, మన గార్డెన్ చూస్తే ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి.